సింగరేణి సంస్థ నిరుద్యోగ యువతకు సింగరేణి సేవా సమితి ద్వారా అందిస్తున్న వృత్తి శిక్షణ పొందిన వారంతా స్వయం ఉపాధితో ఆర్థికంగా బలపడాలని ఆర్జీవన్ జిఎం చింతల శ్రీనివాస్, సేవా అధ్యక్షురాలు చింతల లక్ష్మీ శ్రీనివాస్ సూచించారు. ఆర్జీవన్ సింగరేణి సేవా సంస్థ ద్వారా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో వృత్తి శిక్షణ కోర్సులను పొందిన మహిళలకు సోమవారం ఆర్సీఓఏ క్లబ్లో సర్టిఫికెట్లను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా జీఎం సేవా అధ్యక్షురాలు మాట్లాడుతూ, మారుతున్న సమాజానికి అనుగుణంగా మహిళలు చైతన్యవంతులు కావడానికి వారిని ఆర్థిక స్వావలంబన సాధించే దిశగా ప్రోత్సహించుట కొరకై టైలరింగ్, మగ్గం వర్క్స్, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్ తదితర వృత్తి శిక్షణ తరగతులను రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరం నిర్వహించడం జరిగిందన్నారు. ఇందులో ఉత్తీర్ణత సాధించిన రెండు వందల యాభై ఐదు మందికి కుల ధృవీకరణ పత్రాలు, సర్టిఫికెట్స్ అందజేయడం జరుగుతుందని, సర్టిఫికెట్స్ పొందిన వారు స్వంతంగా షాపులు నెలకొల్పుకొని జీవనోపాధి పొందాలని తెలిపారు.
సింగరేణి ఎంప్లాయీస్ పిల్లలకి, అట్లాగే చుట్టుపక్కల గ్రామాల స్త్రీలకు కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నది. దీంట్లో భాగంగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి సుమారు నాలుగు వందల నలభై తొమ్మిది మంది ఆ, ట్రైనింగ్ తీసుకున్నారు. దాంట్లో వివిధ కారణాల్లో సుమారు నూట తొంభై నాలుగు మంది వరకు రెగ్యులర్ రాలేకపోయారు. దాంట్లో రెండు వందల యాభై ఐదు మంది వారి ట్రైనింగ్ పూర్తి చేసుకొని అప్పుడున్నటువంటి ఆ, టీచర్స్ పెట్టిన టెస్ట్లో ఉత్తీర్ణులయ్యారు. వారిని ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను, వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రెండు వందల యాభై ఐదు మందికి ఇప్పుడు సర్టిఫికేట్స్ ప్రదానం ఉంటుంది. ఇప్పుడు మీకు తెలిసే ఉంటుంది, సంస్థ నిర్వహించిన కార్యక్రమాల్లో ఇలాంటి ట్రైనింగ్ ప్రోగ్రాంలో తరబేతి తీసుకొని చాలామంది ఫైనాన్షియల్గా లబ్ధి పొందుతున్నారు. వారి వారి ఆ, వారి వారు నేర్చుకున్నటువంటి డిఫరెంట్ కోర్సులలో నిష్ణాతులై, ఇప్పుడు ఒక ఉదాహరణ చెప్తాను. ముఖ్యంగా టైలరింగ్ సంబంధించి మనము నేషనల్ ఫ్లాగ్స్ మనము ఆ, గత ఆర్థిక సంవత్సరం ఎప్పుడైతే ఇండిపెండెన్స్ డేకి ఇంటిపైన ఎప్పుడైతే మనము అన్ఫర్లింగ్ చేయాలని చెప్పడం జరిగిందో, ఆ సందర్భంలో మనకు మన సంస్థలో ట్రైనింగ్ పొందినటువంటి వారి నుంచే సంస్థ వారి నుంచి వా- వాటిని కుట్టియడం జరిగింది. రియల్గా ఇది చాలా గొప్ప విషయం. ఈ సందర్భంలో సందర్భంగా మీ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారో వారికి ఖాదీ గ్రామోద్యోగ్ వారి నుంచి స్వయం ఉపాధిని పొందే ఉద్దేశంతో ఇంకా వివిధ కా- మిగతా కార్యక్రమాలు కూడా వారికి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. వన్ డే డిమాన్స్ట్రేషన్ కూడా చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు.
లాస్ట్ ఇయర్ ఎగ్జామ్ నిర్వహించడం జరిగింది. అందులో నాలుగు వందల నలభై తొమ్మిది మందికి పరీక్ష నిర్వహిస్తే రెండు రెండు వందల యాభై ఐదు మంది అందులో ఉత్తీర్ణత సాధించారు. వారందరికీ ఈరోజు మనం సర్టిఫికెట్ ఇస్తాము. ఈ సర్టిఫికెట్ తోటి మీలో మీకు కొంచెం అంటే మేము ఇది సాధించాము, ఈ శిక్షణ తరగతులను పూర్తి చేసుకొని మేము అని ఇందులో నేర్చుకున్న వాటికి మేము సగర్వంగా ముందు మేము ఎక్కడైనా ఈ ఆ సర్టిఫికెట్ ఉంటే మీకు ఎక్కడైనా ఉపాధి పొందవచ్చు. ఆ సర్టిఫికెట్ తోటి మేము ఇక్కడ ఈ కోర్సు నేర్చుకున్నాం, మా సంస్థ మాకు ఈ కోర్సు నేర్పించింది అని గర్వంగా చెప్పుకునే అవకాశం ఉంటుంది. అందరూ ఈరోజు సర్టిఫికెట్ తీసుకునే వాళ్ళందరికీ కృతజ్ఞ కంగ్రాచులేషన్స్. ఇంకా మనము ఈరోజు ఇంతకుముందు కిరణ్ బాబు గారు చెప్పారు, ఈ నెల ఇరవై తొమ్మిదిన మనము ఇంకా శిక్షణ తరగతులను ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఆ శిక్షణ తరగతులు కూడా అందులో టైలరింగ్, మగ్గం వర్క్, ఫ్యాషన్ డిజైనింగ్, బ్యూటిషియన్, మళ్ళీ ఈ సంవత్సరం యోగా క్లాసెస్ కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో ఫ్యాకల్టీని సెలెక్ట్ చేస్తాము. ఆ కోర్సులు నిర్వహించుకునే కోర్సులలో శిక్షణ తీసుకునే వాళ్ళందరూ మంచిగా వాళ్ళు వాళ్ళు శిక్షణ ఫ్యాకల్టీ ఇచ్చే శిక్షణ తీసుకొని మంచిగా వాళ్ళు వాళ్ళు చెప్పే మెలకువలన్నీ నేర్చుకొని వాళ్ళు ఇచ్చే కోర్సులు మూడు త్రీ మంత్స్ కోర్సు మంచిగా అందరూ అటెండ్ అయ్యి కోర్సుని తీసుకోవాలి. అందులో తీసుకున్న తర్వాత మళ్ళీ తర్వాత ఇలానే సర్టిఫికెట్ కార్యక్రమం ఉంటుంది. వాళ్ళందరూ తర్వాత మన స్వయం ఉపాధి పొందే అవకాశం ఉంటుంది. అంటే ఎక్కడో వాళ్ళు తర్వాత ఎక్కడైనా ఏ విధంగానైనా ఉపయోగపడుతుంది ఇందులో తీసుకునే కోర్సులు.
ఈ కార్యక్రమంలో R G one G M personnel C H Lakshminarayana, సేవా coordinating officer T Kiran Babu, A I T U C సహాయ కార్యదర్శి రంగు శ్రీను, బొగ్గు గనుల అధికారుల C M O I A secretary Ravula Damodar, ladies club secretary Chilaka Lakshmi Srinivas, Seva Samiti coordinator Medi Tirupati, communication cell coordinator Nagunuri Ravikumar, శిక్షకులు, అధిక సంఖ్యలో అభ్యర్థులు పాల్గొన్నారు.